చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
రాజకీయ పార్టీల నాయకులు ద్విపాత్రాభినయం చేస్తూ ఉంటారు. ద్విపాత్రాభినయం ఏంటంటే ప్రతిపక్షము తామే, అధికార పక్షము తామే అన్నట్టుగా కొన్ని విషయాల్లో అటు ప్రతిపక్షానికి అడ్వాంటేజ్ రాకుండా రెండు వైపులా తామే పోషించుతూ పాత్రల్ని రక్తి కట్టిస్తూ ఉంటారు రాజకీయ రంగాన్ని. ఇప్పుడు తాజాగా తెలంగాణలో అదే పరిస్థితి మనకి కనిపిస్తుంది. ముఖ్యమంత్రి revanth reddy ద్విపాత్రాభినయం అనేది పొలిటికల్ సర్కిల్లో ఒక సెటైరికల్గా రకరకాలైనటువంటి విమర్శలకి, ఒక హాస్యాస్పదమైనటువంటి ఒక అంశాలకి వేదికగా నిలుస్తుంది. తెలంగాణ ప్రభుత్వం చూస్తే కనుక ఏడాది కాలంలో adani దేశ పారిశ్రామికవేత్తల్లోనూ చాలా పెద్ద పేరున్నటువంటి పారిశ్రామికవేత్త. అంతేకాకుండా ఇటీవల అమెరికాలో సైతము ఆయన పేరు మారుమోగి లంచాలు ఇస్తూ కాంట్రాక్టులు పొందుతున్నారని వివాదాస్పదమైనటువంటి వ్యక్తి. కేంద్ర ప్రభుత్వంతో అదానికి ఉండేటటువంటి సన్నిహిత సంబంధాలు అందరికీ తెలుసు. ఇప్పుడు రాహుల్ గాంధీ adani పైన ఒక పెద్ద యుద్ధమే చేస్తున్నారు, adani మోడీకి ఉండేటటువంటి సన్నిహిత సంబంధాల మీద. అయినా వాటన్నిటినీ పట్టించుకోకుండా తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ పరిశ్రమల స్థాపన, ఇతరత్ర వ్యవహారాల్లో అదానితో అనేక ఒప్పందాలు కుదుర్చుకుంది. ఇప్పుడు జాయింట్ పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేయాలంటూ కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో adani పైన వివాదాలన్నింటి మీద, ఆయన పరిశ్రమల సంస్థలు వివాదాల మీద దర్యాప్తు చేసేందుకు పార్లమెంటరీ కమిటీ, అంటే అత్యున్నతమైనటువంటి జాయింట్ పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేయాలంటూ డిమాండ్ చేస్తూ ఆందోళన చేస్తుంది. ఇక తెలంగాణ ప్రభుత్వం అయితే కొన్ని ఒప్పందాలు కుదుర్చుకుంటూ ముందుకు వెళ్తుంది అదానితోటి. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ యొక్క కేంద్ర నాయకత్వానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి మధ్యలో స్పష్టమైనటువంటి తేడా, వ్యత్యాసము, విభేదాలు కనిపిస్తున్నాయి. అయితే దీనిని అటు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎత్తి చూపకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే డిమాండ్ లేవనెత్తుతుందో ఆ డిమాండ్కి మద్దతుగా సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy రంగంలో దిగి చలో రాజ్భవన్ అంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ పార్టీ ఏదైతే డిమాండ్ చేస్తుందో adani వ్యవహారాల మీద, దానికి మద్దతుగా రాజ్భవన్ ముట్టడికి స్వయంగా revanth reddy ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి, అంటే శాంతి భద్రతల విభాగానికి నేతృత్వం వహించడం, రాష్ట్రానికి నాయకుడు, సభకే నాయకుడు, అసెంబ్లీకి, అటువంటి ముఖ్యమంత్రి శాంతి భద్రతలకు ఆయనే బాధ్యుడు. అయినప్పటికీ కూడా శాంతి భద్రతల వ్యవహారాన్ని పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఒకసారిగా మారిపోయి చలో రాజ్భవన్ ముట్టడి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కాంగ్రెస్ పార్టీ ఇచ్చేటటువంటి డిమాండ్ని ఎలుగెత్తి చాటుతూ జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏర్పాటు చేయాలి, అవసరమైతే చలో రాష్ట్రపతి భవన్కే వెళతాము అంటూ, అంటే మిగిలినటువంటి కాంగ్రెస్ నాయకులు ఎవరు కూడా ఇతర రాష్ట్రాల్లో కానీ సాక్షాత్తు కేంద్ర నాయకత్వం అయినటువంటి రాహుల్ గాంధీ, ఏఐసిసి నాయకత్వం కానీ చలో రాష్ట్రపతి భవన్ అనే దానికి పిలుపువ్వలేదు. తెలంగాణ ముఖ్యమంత్రి మాత్రం ఒక అడుగు ముందుకు వేసి చలో రాజ్భవన్తో ఆగము, చలో రాష్ట్రపతి భవన్కి వెళతామంటూ చెప్పడం అంటే ఒకవైపు ఏమో ముఖ్యమంత్రిగా ఆయన అదానీతోటి సమావేశం అవుతారు, అదానీతో పారిశ్రామిక ఒప్పందాలు కుదుర్చుకుంటారు, అదానీ ఒక 100 కోట్ల విరాళం ఇస్తే స్కిల్ యూనివర్సిటీకి తీసుకుంటారు, తర్వాత మళ్ళీ కేంద్ర నాయకత్వం ఒక హెచ్చరికలతోటి దాన్ని కాదంటారు. అయినప్పటికీ ఇప్పటికీ అదానీతో కుదుర్చుకున్నటువంటి పారిశ్రామిక ఒప్పందాలన్నీ ముందుగా వెళతాయని చెప్తారు. ఇంకోవైపు చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పిలుపు మేరకు అదానీ పైన అదానీ పారిశ్రామిక వ్యవహారాలు, అదానీ మొత్తం సంస్థలకి సంబంధించినటువంటి గుట్టు లోగుట్టు తేల్చేందుకు జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలంటూ చలో రాజ్భవన్ ముట్టడిలో పాల్గొంటారు. ఇది ఒక ద్వంద్వమైనటువంటి ప్రవృత్తినే చాటి చెప్తుంది. అయితే రాజకీయ నాయకులు ఏ ఎండకాయ గొడుగు పడుతూ ఉంటారు, ఎటు వీలుంటే అటు మళ్ళుతూ ఉంటారు. అంతేకాకుండా ద్విపాత్రాభినయం, అటు ప్రతిపక్షం పోషించేటటువంటి కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వంలో భాగంగా ప్రతిపక్షం పోషించేటటువంటి చలో రాజ్భవన్లోనే పాల్గొంటారు. ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో అదానీతో సన్నిహితమైనటువంటి సంబంధాలు నెరుపుతూ ఆయనతోటి పారిశ్రామిక ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఇంకా ప్రతిపక్షానికి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా revanth reddy పోషిస్తున్నటువంటి ఈ పాత్ర మాత్రము అటు నేనే ఇటు నేనే, మధ్యలో ఎవరు కూడా విమర్శలకు కానీ లేదంటే ఆరోపణలకు కానీ ఉద్యమాలకు కానీ ఇతరులకు ఎవరికి అవకాశం ఇచ్చేటటువంటి ప్రసక్తే లేదన్నట్లుగా ఆయన వ్యవహార శైలి వివిధ రకాలైనటువంటి విమర్శలకి తావిస్తుంది.
చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre, Begumpet, Hyderabad.